హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు కూడా మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే బియ్యపిండి శనగపిండితో కలిపి చేసిన అప్పలండి. మేమైతే కారపూస అంటాము, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కారపూసని ఎలా ప్రిపేర్ చేసామో ఆ వీడియో అయితే చూపిస్తాను, చూడండి. ఫస్ట్గా అయితే పిండిని తీసుకోవాలండి. బియ్యము శనగపప్పు కలిపి మిల్లో పట్టించాలండి. పట్టించాక తీసుకొచ్చాక దాన్ని ఒక బేసన్లో తీసుకొని కారము, ఉప్పు సరిపడినంత రుచికి సరిపడా కారము ఉప్పు అయితే వేసి కలుపుకోవాలండి. అలాగే వామ కూడా తీసుకోవాలండి. వామని ఇసుక ఏదన్నా లేకుండా మంచిగా చేసుకున్న తర్వాత పిండిలో అయితే కలుపుకోవాలండి. అది వేయడం వల్ల అది టేస్ట్కు బాగుంటుంది, ప్లస్ మనకి డైజెషన్కి కూడా యూజ్ అవుతుందండి వామ అనేది. అందుకని వామ కొంచెం ఎక్కువగానే వేస్తాము. అలాగే జీలకర్ర వాటర్ కూడా అమ్మ వేసింది, అది కూడా టేస్ట్ కోసం అండ్ డైజెషన్ కోసం కూడా యూజ్ అవుతుంది. అందుకని అవి రెండు కూడా వేసాము. అవి రెండు అన్నీ కలిపి మంచిగా కలపాలండి. ఆ పిండికి మొత్తానికి కలిసేలాగా ఆ వేసుకున్న ఐటమ్స్ అన్నీ మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండినైతే మంచిగా కలుపుకోవాలి. ఆ పిండిని కలపడమే ఒక పెద్ద ప్రాసెస్ అండి. అది కలిపేస్తే ఈజీ అయిపోతుంది. తర్వాత ఇలా అయిపోతుందండి. మొత్తం కలిపాక మనకి ముద్దలాగా మంచిగా వస్తుందండి. తర్వాత రిమైనింగ్ పిండి కూడా అలానే ప్రాసెస్ కలిపేసి మొత్తం కలిపేసాము. కలిపేసాక ఇలా మనకి పిండి కారపూస పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ మీద కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుందండి.
ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ని మంచిగా వేడి వేడి అవ్వాలండి. ఆయిల్ అవి గిద్దెల్లో వేసి మనము కారపూసని ఒత్తుకోవాలండి. మేమైతే వాటిని గిద్దెలు అంటామండి. మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ అయింది. ఫస్ట్ అప్ప అయితే అమ్మ వేస్తుంది. ఫస్ట్ అయితే చుట్టలు వేసామండి. అంటే లావుగా ఉంటాయి కదా, వాటిని చుట్టలు అంటారు. వాటిని అయితే వేసాము. చుట్టలు మంచిగా కాలాక బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా కాలనివ్వాలి. తిప్పేసుకొని రెండు సైడ్లు కూడా మంచిగా కాలేలాగా చూసుకోవాలండి. పిల్లలైతే ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి వాళ్ళకి స్నాక్స్ పెట్టడం రోజు కష్టం అవుతుందండి. అందుకని ఇంకా ఇవి చేస్తే డే బై డే అన్న స్నాక్స్ లాగా పెట్టొచ్చు. అందుకనే ఇవైతే చేస్తున్నామండి. తర్వాత సన్న ఉండే అప్పలండి, కారపూస అయితే వేసాము. ఇలా అప్పలన్నీ చేసుకున్నాము. మంచిగా కాగా అవి వేగాలండి. ఎర్రగా అంటే బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా కాలనివ్వాలి. అలా కాలడం వల్ల అప్పలు చాలా రోజులు కరకరలాడుకుంటూ ఉంటాయండి, మెత్తబడకుండా. అదే ప్రాసెస్లో రిమైనింగ్ పిండి అంతా కూడా అలా అప్పలు చేసుకున్నామండి. ఈరోజైతే ఈ రెసిపీ అండి. నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ అప్పాలని మీరు కూడా నచ్చితే ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్.